Medchal check post వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చెక్ పోస్ట్ నుంచి వెళ్తున్న టీవీఎస్ బైక్ను ఓ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వాహనంపై ప్రయాణిస్తున్న నలుగురు, ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో భార్యాభర్తలు, కుమార్తె ఉన్నారు. అదే వాహనంపై ఉన్న మృతుడి కుమారుడు కాలుపై నుంచి లారీ వెళ్లడంతో బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం బాలుడిని ఆసుపత్రికి తరలించారు.
బ్యానర్లు అవి కప్పని.
Medchal check post వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చెక్ పోస్ట్ నుంచి వెళ్తున్న టీవీఎస్ బైక్ను ఓ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వాహనంపై ప్రయాణిస్తున్న నలుగురిలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో భార్యాభర్తలు, కుమార్తె ఉన్నారు. ఇదే వాహనంపై ఉన్న మృతుడి కుమారుడి కాలుపై నుంచి లారీ వెళ్లడంతో బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం బాలుడిని ఆసుపత్రికి తరలించారు.
యాక్సిడెంట్ ఘటన అయితే ఎవరు ట్రాఫిక్ వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మొత్తం మొత్తం ఇట్లనే ఇప్పుడే బట్టలు వేసారు. కాకపోతే అంబులెన్స్ రాలే, ఏం రాలే. గంట అయితే ఎంతగానో ట్రాఫిక్ వాళ్ళు చూసినా మన గంట నుంచి మొత్తం ఇట్లా పని పెట్టిరు.
మీరు చూసిరా లైవ్?
ఏం చేస్తాం? యాక్సిడెంట్ ఘటన అయితే ఎవరు ట్రాఫిక్ వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మొత్తం మొత్తం ఇట్లనే ఇప్పుడే బట్టలు వేసారు. కాకపోతే అంబులెన్స్ రాలే, ఏం రాలే. గంట అయితే ఎంతగానో ట్రాఫిక్ వాళ్ళు చూసినా మన గంట నుంచి మొత్తం ఇట్లా పని పెట్టిరు.
మీరు చూసిరా లైవ్?
ఏం చేస్తాం? యాక్సిడెంట్ ఘటన అయితే ఎవరు ట్రాఫిక్ వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మొత్తం మొత్తం ఇట్లనే ఇప్పుడే బట్టలు వేసారు. కాకపోతే అంబులెన్స్ రాలే, ఏం రాలే. గంట.